ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. గత 6 నెలలుగా కామారెడ్డి, నిర్మల్ మరియు నిజామాబాద్ జిల్లాలలో మరియు జాతీయ రహదారిపై జరుగుతున్న దారి దోపిడీలు మరియు ఇళ్లల్లో దోపిడీ విషయమైన గాంధారి పోలీస్ స్టేషన్ నందు CR number 83/2025, 82/2025లలో కేసు నమోదు చేయడం జరిగింది. ఇదే విధంగా పిట్లం, బిక్నూర్, సదాశివనగర్, మద్నూర్, తాడ్వాయి, కామారెడ్డి జిల్లాకు సంబంధించిన పోలీస్ స్టేషన్ నందు, నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ఇందల్వాయి పోలీస్ స్టేషన్ నందు, నిర్మల్ జిల్లాకు సంబంధించిన సోన్ పోలీస్ స్టేషన్ నందు కేసులు నమోదు చేయడం జరిగింది.
సపరేట్ చేస్తారా? రాము, కవర్ అయిందా కింద? ఐస్ ఒకటి సపరేట్, ఐస్ ఒకటి సపరేట్ చేశారు.